విశాఖని అంతర్జాతీయంగా అభివృద్ధి చేయడమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. జోన్ ఫోర్ జీవీఎంసీ ముప్పై ఆరవ వార్డు పరిధిలో అరవై ఎనిమిది లక్షల రూపాయల పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి మరియు ముప్పై ఆరవ వార్డు కార్పొరేటర్ మాసిపోగు మేరీ జోన్స్లతో కలిసి ఎమ్మెల్యే వాసుపల్లి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కార్పొరేటర్ మేరీ జోన్స్ ఆధ్వర్యంలో మేయర్ హరివెంకటకుమారి సారథ్యంలో విడుదలైన జీవీఎంసీ నిధుల నుండి దక్షిణ నియోజకవర్గం పరిధి ముప్పై ఒకటి పాయింట్ ఎనభై లక్షల రూపాయలతో ఏవీఎన్ కళాశాల నుండి అంబేద్కర్ విగ్రహం రెండు వీధి వరకు బీటీ రోడ్డు నిర్మాణం, ముప్పై ఆరవ వార్డ్ మనతా వారి వీధిలో ఇరవై ఒకటి పాయింట్ తొంభై లక్షల రూపాయల వ్యయంతో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పనులు ప్రారంభమవుతున్నాయని చెప్పారు. అలాగే ఇప్పటికే పూర్తి కాబడిన పద్నాలుగు లక్షల వ్యయంతో నిర్మించబడిన రెల్లి వీధి పోలమాంబ ఆలయం వద్ద కమ్యూనిటీ భవనం ప్రారంభించామని చెప్పారు. దక్షిణంలో ఒక్కొక్క వార్డులో పది కోట్ల రూపాయల వ్యయంతో సుమారు నూట నలభై కోట్ల పైబడి ఒక్క దక్షిణ నియోజకవర్గంలోనే అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే ప్రతిపక్షాలకు కళ్ళు కనబడటం లేదా అని మండిపడ్డారు. జగనన్న చేస్తున్న అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ప్రజల ఆశీస్సులతో ప్రతి అడ్డును తొలగించుకుంటూ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఆరవ ward corporator Masipogu Mary Jones, ward president Masipogu Raju, zonal commissioner four Sivaprasad, E E Santoshi Kumari, A E Sravanthi, Y S R C P నాయకులు, కార్యకర్తలు, రెల్లి కుల సంఘ పెద్దలు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గారు ముప్పై ఆరో వార్డు మాసిపోగు మేరీ జోన్స్ గారు, మాసిపోగు రాజు గారు, ఇతర సీనియర్ నాయకులు అందరూ ఈ ముప్పై ఆరు వార్డు సంబంధించి అందరి సమక్షంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా దక్షిణ నియోజకవర్గం ఒక పాత నియోజకవర్గం అయినా కానీ కొన్ని వందల కోట్ల రూపాయలు జీఎంసీ నిధులతో మనం వర్క్ టేకప్ చేస్తా ఉన్నాం. మేడం శ్రీమతి గొలగాని మేడం గారు చెప్పిన మాదిరిగా ఏదైతే జగదాంబ జంక్షన్ నుండి పాత పోస్ట్ ఆఫీస్ వరకు ప్రియదర్శిని స్టేడియము, అలాగే ఈ ముప్పై ఆరో వార్డులోనే సత్యనారాయణ స్వామి టెంపుల్ రోడ్డుకి నిన్ననే జీవీఎంసీ కమిషనర్ దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. సో ఆ రోడ్డు కూడా ఫినిష్ చేయడానికి ఇమీడియట్గా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది నా సమక్షంలోనే.
ఇలాగా ఆల్మోస్ట్ ప్రతి వార్డు కూడా ఒక పది కోట్ల పైనే వర్క్స్ మనం టేకప్ చేసాము. ఇప్పుడు కూడా అరవై ఎనిమిది లక్షల రూపాయలతోటేమో నిధులతోటి మా కార్పొరేటర్ గారు ఏదైతే జీవీఎంసీలో వారు అడగడము, దాన్ని మన మేయర్ గారేమో యాక్సెప్టెన్స్ ఇవ్వడం, కంకరెన్స్ ఇవ్వడం, అందుకోసం అని చెప్పి ఈరోజు ఏవెన్ కాలేజీ దగ్గర నుండి రెల్లివీధి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కూడా సుమారు ముప్పై ఆరు లక్షలతో బీటీ హాట్ మిక్స్ రోడ్డు, అలాగే మంతావార్ స్ట్రీట్లోనేమో అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణము, అలాగే రెల్లివీధి పోలమాంబ అమ్మవారి గుడి దగ్గర ఇంకో కమ్యూనిటీ హాల్ నిర్మాణము, ఇవన్నీ కూడా అరవై ఎనిమిది లక్షలతోటేమో మనమేమో చేపడతా ఉన్నాము. ఇలాగ అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం విశాఖపట్నంలో టేకప్ చేస్తా ఉన్నాము. ప్రతిపక్షాలు చెప్తా ఉంటే ఎప్పుడు కూడా అభివృద్ధి లేని నోచుకోలేని నోచుకోలేదు విశాఖపట్నం అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఒక దక్షిణ నియోజకవర్గంలోనే రండి, మీ కళ్ళుండే వాళ్ళని పంపించండి, కళ్ళు లేని కబోదుల్ని కాదు, మనసుతో చూడండి, ఏ పని జరిగిందని చెప్పి చూపిస్తాము. ప్రతి వర్క్ని కూడా అడ్డుపడేవారు మీరు, కానీ మేమేమో అడ్డుని కూడా తొలగించుకొని పనులు చేస్తా ఉన్నాము. ఇదే రోడ్డు జగదాంబ నుండి పాత పోస్ట్ ఆఫీస్ రోడ్డుకి అనేక అడ్లు ఈ తెలుగుదేశం పార్టీ అక్కడుండే నాయకులతో స్థానికులతో ఇబ్బందులు గురి చేశారు. కానీ ఆ అడ్లన్నీ కూడా తొలగించుకున్నాం. సత్యనారాయణ స్వామి రోడ్డుకి అనేక అడ్లు చేశారు, ఆ అడ్లన్నీ కూడా తొలగించుకున్నాం. ఇలాగ ప్రతి దానికి కూడా ఆఖరికి యానాపురంలో ఒక మనం మూడు కోట్లు పెట్టి పెద్ద కళ్యాణ మండపం నిర్మాణం చేస్తామంటే ఆ కళ్యాణ మండపం నిర్మాణం ఆపడం కోసం చెప్పి కోర్టు నుంచి స్టే తీసుకొచ్చారు. ఆఖరి ఏకంగా కోర్టుకే వెళ్ళి స్టే తీసుకొచ్చారు అన్నమాట. అంటే అభివృద్ధి అంటే ఎవరైనా యాక్సెప్టెన్స్ ఇస్తారన్నమాట. కానీ అక్కడుండే స్థానిక తెలుగుదేశం నాయకత్వం కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి మంచి పేరు వచ్చేస్తుంది, ప్రజలు మళ్ళీ మనం ఓటు వెళ్ళి అడిగేటప్పుడు మన ఓటు కోల్పోతాము అన్న భయం ఎంతోనేమో ఈరోజేమో ఏకంగా కోర్టుకే అప్రోచ్ అయ్యి పిటిషన్స్ వేస్తా ఉన్నారన్నమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అభివృద్ధిలో నంబర్ వన్ స్థానం, అలాగే సంక్షేమంలో నంబర్ వన్ స్థానం వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే వారికి ప్రత్యేకంగా దక్షిణ నియోజకవర్గం నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై జగన్.